గతంలో నేను ఇక్కడికి వచ్చి మాట్లాడాను, మీ అందరినీ కలుసుకున్నాను. మళ్ళీ ఈ రోజు వచ్చాను శ్రీనివాసనాయుడు గారితో. ముఖ్యమంత్రి గారు గత ఐదు సంవత్సరాలుగా మంచి సంక్షేమం అభివృద్ధి చేస్తూ విద్యా వైద్యాన్ని ఇస్తూ అందరికీ కూడా అన్ని వర్గాల వారికి కూడా న్యాయం చేస్తున్న ముఖ్యమంత్రి ఈ దేశంలో ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. అందులో ఇప్పటి వరకు ఉన్న ముఖ్యమంత్రులు ఎవరు చేయనిది బీసీ ముఖ్యమంత్రులుగా ఉన్న రాష్ట్రాల్లో కూడా జరిగింది, ఈ రాష్ట్రంలో జరిగింది. అది ఏమిటంటే ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలు ఉంటే అందులో పదకొండు స్థానాలను కేవలం బీసీలు కేటాయించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా అసెంబ్లీ స్థానాలు నలభై ఎనిమిది స్థానాలు ఇచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మన బీసీలంతా కూడా ఐక్యంగా ఈ ముఖ్యమంత్రిని సమర్థించాల్సిన అవసరం చాలా ఉంది. నేను కూడా ఈ బీసీ వర్గానికి చెందిన వాడిని, గౌడ శెట్టిబలిజ వర్గానికి చెందిన వ్యక్తిని. మీరందరూ కూడా మీకున్న రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుకు వేసి శ్రీనివాసనాయుడు గారిని అసెంబ్లీకి, నన్ను పార్లమెంట్కి పంపించాల్సిన మిమ్మల్ని అందరినీ కోరి ప్రార్థిస్తున్నాను. చంద్రబాబు నాయుడు బీసీలకి అస్తమానం బీసీల మాట ఎత్తుతాడు కానీ ఏమి చేసిన వ్యక్తి కాదు. సీట్లు కూడా ఇవ్వలేదు కనీసం మనకి. ఏ బీసీలకి ఎవరికి కూడా తగిన సీట్లు కూడా ఇవ్వాల, సగం సీట్లు కూడా ఇవ్వాల. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన దాంట్లో సగం సీట్లు కూడా బీసీలకి ఇవ్వని వ్యక్తి చంద్రబాబు నాయుడు. అన్ని వర్గాల వారిని మోసం చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. మీరు ఎన్ని కూడా గుర్తుంచుకుని మనకి ఇంత సపోర్ట్ చేసిన జగన్మోహన్ రెడ్డి గారిని మనందరం కాపాడుకోవాలి. కాపాడదామా లేదా? కాపాడదామా? మన ఓట్లు వేద్దామా? మీ రాష్ట్రంలో అత్యంత నిజాయితీపరుడు, నీతిమంతుడైన మీ ఎమ్మెల్యే గారు శ్రీనివాసనాయుడు గారిని గెలిపిస్తే ఈసారి మంత్రిగా వచ్చి మనందరికీ కూడా మరిన్ని సేవలు చేస్తారు. ఈ నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి పరుస్తారు. నేను అసెంబ్లీ పార్లమెంట్లో మీ వాణి వినిపిస్తాను. ఓకేనా? అందరూ జై జగన్, జై జగన్. మన ఓట్లు రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుకు వేయాలి. రెండు ఓట్లు మర్చిపోవద్దు.